Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి రెండవ విడత ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల జాబితాను ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి రెండో విడత కింద ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, L1లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, L2లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారనే వివరాలన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు విడుదల చేయడం జరిగింది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా తొలి విడతలో ఒక్కొక్క లబ్ధిదారు అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో 3500 మందికి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మేలు చేస్తామని చెప్పారు. మరి ఇప్పటికే ఆల్రెడీ కొంతమందికి ఇండ్లు అయితే కేటాయించారు. మరి ఈ యొక్క తొలి విడతలోనే మళ్ళీ కూడా రెండో విడత, ఈ రెండో విడతలో మనకు ఎంతమందికి ఇల్లు కేటాయించారు, మరి L1లో ఎంతమంది లబ్ధిదారులు వచ్చారు, L2 double బెడ్రూమ్కి ఎంతమంది వచ్చారు, మరి L3లో ఎంతమంది వచ్చారనే వివరాలని కూడా తెలంగాణ ప్రభుత్వం పత్రికా ప్రకటన ద్వారా తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా తొలి విడతలో కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి అంటే గ్రామానికి 120 ఇండ్ల చొప్పున అయితే ప్రస్తుతానికి విడుదల చేశారు. మరి గ్రామానికి 3500 ఇండ్ల చొప్పున ఇవ్వాలని చెప్పి అధికారులను సిద్ధం చేయమని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గతంలో సూచించారు. మరి ఇందులో భాగంగానే ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద లబ్ధిదారులకు మేలు చేయడానికి ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ను మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అందిస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా మనకి ఇక్కడ లబ్ధిదారులు కనుక చేసుకుంటే తప్పకుండా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఈ రెండో విడతలో ఎంతమందిని సెలెక్ట్ చేశారు, మరి ఏ జిల్లాల వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు, మరి L3లో ఉన్నటువంటి వారి పరిస్థితి ఏంటి, ఇప్పటికే L1లో ఉన్న వారికి కొంతమందికి ఇళ్లను కేటాయించి మరి ఈరోజు సోమవారం ఈరోజు కూడా కొంతమందికి 1 లక్ష రూపాయలు జమ చేయబోతున్నారు. మరి అంటే నిన్నటి రోజున సోమవారం మనకు 1,00,000 రూపాయలు జమ చేయబోతున్నారు. మరి ఎవరికి జమ చేస్తున్నారు ఏంటనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. మరి L1లో పేరు రాని వాళ్ళు ఏం చేయాలి, L2లో పేర్లు రాని వాళ్ళు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు నేను ఒక ఎదురుగా ఒక QR code ఇచ్చాను. దయచేసి మీరు ఏదైనా సరే ప్రత్యేకంగా సహాయం చేయాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే మీరు పంపించవచ్చు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీరు ఇప్పటికీ సహాయం చేసిన వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరు తినే దాంట్లో, మీరు ఖర్చు పెట్టే దాంట్లో నాకేదో కొద్దిగా హెల్ప్ చేస్తున్న వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. తప్పకుండా మీరు హెల్ప్ చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించడానికి అవకాశం ఉంది ఇక్కడ. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే మీ సహాయాన్ని మొదలు పెట్టండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను ముందుగా మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసే దిశగా ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టి ఇప్పటికే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడతలో L1లో ఉన్న వారికి గ్రామానికి 120 ఇండ్లు చొప్పున కేటాయించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. అంటే ఒక పంచాయతీకి 120 ఇండ్ల చొప్పున అయితే కేటాయించారు. మరి గతంలో ఉన్నటువంటి రూల్ ఏంటనే చూస్తే ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా తొలి విడత కింద ఒక్కొక్క నియోజకవర్గానికి మనకు తొలి విడతలో 3500 ఇండ్లు చొప్పున ఇవ్వాలని చెప్పి రూల్ అనమాట. మరి ఈ రూల్ ప్రకారం తెలంగాణ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో 3500ను విడతల వారీగా ఇస్తామని చెప్పారు. 3500 ఇళ్లను విడతల వారీగా ఇస్తామన్నారు. మరి ఆ విడతల వారీగాలో భాగంగా తొలి విడతలో మనకు గ్రామానికి 120 ఇండ్ల చొప్పున కేటాయించి ఇప్పుడు రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను మనకు అంటే వారిని గుర్తించడం జరిగింది. మరి రెండో విడతలో ఎంపికైన వారందరికీ కూడా మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం మంజూరు పత్రాలు అయితే ఇవ్వబోతోంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులంతా కూడా ఎక్కడికక్కడ మీటింగులు పెట్టి మండల కేంద్రాల్లో అక్కడ మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పత్రాలను మంజూరు చేస్తారనమాట. మరి ఇక్కడ ఈ విధంగా ప్రభుత్వం రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను గుర్తించింది. మరి గతంలో చూసుకుంటే మనకు 3500 ఇళ్ల చొప్పున ఇవ్వాలని నిర్ణయించి ఇప్పుడు రెండో విడతలో మనకు 119 నియోజకవర్గాల్లో 4,16,300 మంది లబ్ధిదారులను గుర్తించినట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి ఇందులో L1 ఉన్నారు, L2 ఉన్నారు, L3 కూడా ఉన్నారు. అంటే L3 వాళ్ళను ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. మరి L1లో ఉన్న వారికి అయితే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి 5 లక్షల రూపాయల ఇల్లు, అంటే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి L1 కింద 5 లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చి వారికి ప్రతి అంటే ఇప్పటికి 70,000 మంది వరకు కూడా బేస్మెంట్ పూర్తి చేశారు అన్ని నియోజకవర్గాల్లో. మరి 70,000 మందికి కూడా 1,00,000 రూపాయల చొప్పున ప్రతి సోమవారం కూడా వారి ఖాతాల్లోకి పైసలు అయితే జమ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి నిన్నటి రోజున కూడా, నిన్న సోమవారం నిన్నటి రోజున కూడా కొంతమంది కొన్ని జిల్లాల్లో బేస్మెంట్ పూర్తి చేసిన లబ్ధిదారులకు 1,00,000 రూపాయల పైసలు అనేది జమ కావడం జరిగింది. మరి గోడలు కట్టిన తర్వాత 1,00,000 రూపాయలు, మరి తర్వాత మళ్ళీ 1,25,000, తర్వాత మళ్ళీ 1,75,000, మళ్ళీ ఫైనల్లో 1,00,000 రూపాయలు ఇచ్చి ఈ 5 లక్షల రూపాయలను కూడా L1లో ఉన్న లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. మరి ఎక్కువగా నిర్మాణ ధరల సామాగ్రి ధరలు పెరిగిపోవడంతో కూడా ఆ ధరలను తగ్గించేందుకు ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దాంతోపాటుగా మనకు 400 నుంచి 600 చదరపు అడుగుల లోపు మాత్రమే ఇల్లు కట్టుకోవాలి. మరి 600 చదరపు అడుగులు మించితే కనుక మీకు బిల్లు రాదని చెప్పేసి ఇప్పుడే హౌసింగ్ ఎండి గారు చెప్పారు. అలాగే మనకు ఇక్కడ మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా తెలియజేశారు. కాబట్టి మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో విడతలో 4,16,350 ఇళ్ల వరకు కూడా మంజూరు చేయడం జరిగింది. మరొక 35,000 ఇండ్లను మనకు సీఎం విచక్షణాధికారం కింద ఇచ్చారంటే సీఎం గారు అప్రూవల్ ఇస్తే ఆ 35,000 మందికి కూడా ఇళ్లనైతే ఇక్కడ కేటాయించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్లలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక్కడ సెలెక్ట్ అయితే చేశారు, అర్హులను గుర్తించారు, అంతా బాగానే ఉంది. మరి ఇండ్లు ఎప్పుడు మంజూరు చేస్తారని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఈ వారంలోనే అంటే ఈ యొక్క L2 కూడా, L1 కాదు L2కు రెండింటికి కూడా మనకి ఇక్కడ లబ్ధిదారులకు ఇండ్లను అయితే కేటాయిస్తుంది. L1లో ఉన్నవారికి 5 లక్షల రూపాయలు ఇల్లు ఇస్తే L2లో ఉన్నవారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ముఖ్యంగా ఈ నెల 15 నుంచి కూడా GHMC పరిధి నుంచి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీని ప్రారంభిస్తామంటున్నారు. మరి 15 నుంచి కూడా ప్రారంభించే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు వస్తాయా ఏంటా అని చెప్పేసి. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఆ అర్హులంతా కూడా గుర్తిస్తోంది, లెక్క ప్రకారం మనకు చెబుతూ ఉంది. అంతేగాని ఖచ్చితంగా మనకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా ప్రభుత్వం ఈ నెల 15 తారీఖు నుంచి కూడా పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసుకుని ఉండాలి. మనం గతంలో చూసాము ఈ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడమే కాకుండా ఇక్కడ మనకు లిస్టులో పేర్లతో పాటుగా L1లో ఉన్నారా, L2లో ఉన్నారా, L3లో ఉన్నారా, సర్వే కంప్లీట్ అయిందా లేదా అని చెప్పేసి వివరాలని కూడా గతంలో చెక్ చేసుకోమని చెప్పి మన ఛానల్ ద్వారా మనకి ఎన్నోసార్లు మీకు అందరికీ కూడా నేను అప్డేట్స్ అయితే ఇచ్చాను. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తున్న రైతులకి ఇది చాలా మంచి అవకాశం అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. మరి ఇప్పటికే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ఈ నెల 15 నుంచి కూడా ఇళ్లనైతే కేటాయించబోతుంది. 8,80,000 మందిని అర్హులుగా తేల్చి మరి ఇప్పుడు రెండో విడతలో 4,16,000 మందికి, అంటే L1, L2 రెండింటికి సంబంధించి లిస్ట్ అనమాట. మరి తొలి విడతలో ఇక్కడ 50,000 మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తారని చెప్పి మనకు తాజా సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి 50,000 మందికి సంబంధించిన లిస్టులు అనేటివి జిల్లాల వారీగా కూడా పంచాయతీ సెక్రటరీల దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా మనకు GHMC పరిధిలోని 4 జిల్లాల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి L1లో వారికి తొలి విడత అయిపోయింది. రెండో విడతలో 4 లక్షల ఇళ్లను మంజూరు చేయబోతున్నారు. ఇక డబుల్ బెడ్రూమ్ ఇళ్లను 50,000 మందికి ఇవ్వబోతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా చెక్ చేసుకుంటూ ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే కూడా ఇప్పటికీ అప్లై చేసుకోవచ్చు. అంటే గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్నవారు, మనకు ఈ యొక్క ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నవారు, వారందరినీ ఇలా గుర్తించి ప్రభుత్వం వారికి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను అయితే కేటాయిస్తుంది. మనకు 50 లక్షల పై మంది దరఖాస్తు చేసుకుంటే ఇందులో 20 లక్షల మంది మాత్రమే అర్హులుగా తేలడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం గుర్తిస్తూ లబ్ధిదారులకు నిజమైనటువంటి వారికి మాత్రమే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తూ కూడా ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా తెలుసుకోండి. అలాగే కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి ఫోన్పే ద్వారా సహాయం చేయండి.